ప్రపంచంలో అత్యధిక మంది జరుపుకునే వేడుకల్లో ఒకటి christmas. క్రీస్తును ఆరాధించే పూజించే వారంతా christmas వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా christmas వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ christmas అనే పదం లాటిన్ భాష నుంచి వచ్చింది. లాటిన్ భాషలో క్రిస్టా అంటే క్రీస్తు అని, మస్ అంటే ఆరాధన అని అర్థం. క్రీస్తును ఆరాధిస్తూ ప్రార్థనలు చేస్తూ ఆనందించడమే christmas ముఖ్య ఉద్దేశం. క్రీస్తు పుట్టినరోజునే ఈ పండుగ జరుపుకోవడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. క్రీస్తు జననం ఎలా జరిగిందో, క్రీస్తు జననం వెనుకనున్న రహస్యం ఏంటో తెలుసుకుంటే christmas పండుగ ఎందుకు జరుపుకోవాలో అర్థమవుతుంది. ఈ విషయం తెలియాలంటే మనం రోమ్ కాలానికి వెళ్ళాలి. పూర్వం రోమ్ సామ్రాజ్యాన్ని అగస్టస్ సీజర్ అనే చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పరిపాలనా కాలంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేవారు. అయితే ఓ రోజు రాజుకు ఓ వినూత్నమైన ఆలోచన వచ్చింది. తన రాజ్యంలో ఎంతమంది ప్రజలు నివసిస్తున్నారో తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. వెంటనే తన రాజ్యంలో చాటింపు వేయించాడు. నగరాలు, పట్టణాల్లో నివసించే ప్రజలు డిసెంబర్ ఇరవై ఐదులోగా తమ సొంత గ్రామాలకు వెళ్ళిపోవాలి. జనాభా లెక్కలు డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ప్రారంభించాలని చాటింపు వేయించాడు. ఇందులో భాగంగానే ప్రజలంతా సొంత ప్రాంతాలకు హుటాహుటిన తరలి వెళ్ళిపోయారు. నజరేతు అనే పట్టణంలో నివసించే మేరీ, జోసెఫ్ అనే ఇద్దరూ కూడా తమ సొంత ప్రాంతాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ పట్టణంలో నివసించే మేరీ జోసెఫ్లు వివాహం చేసుకోవాలని అప్పటికే నిశ్చయమైంది. వివాహం నిశ్చయం కావడంతో సొంత గ్రామానికి వెళ్ళిన తరువాత వివాహం చేసుకోవాలని అనుకున్నారు మేరీ జోసెఫ్లు. మేరీ జోసెఫ్లు బెత్లహాంకు బయలుదేరారు. అయితే వారు ఆ ప్రాంతానికి చేరుకోవడానికి ముందే మేరీ కలలో గ్యాబ్రియల్ అనే దేవదూత కనిపించి, దేవుడి వలన అనుగ్రహం పొందావు, నీవు కన్యగానే గర్భవతివి కావడం కాకుండానే కుమారుడికి జన్మవిస్తావు అని, పుట్టిన శిశువుకి యేసు అని పేరు పెట్టాలని, దేవుడి కుమారుడిగా లోకాన్ని రక్షిస్తాడని దేవదూత పేర్కొంది. మేరీతో పాటు ఆమెకు కాబోయే భర్త జోసెఫ్కి కూడా దేవదూత కలలో కనిపించి మేరీని విడిచిపెట్టొద్దు అని, దేవుడి వరం కారణంగా ఆమె గర్భవతి అయిందని, పుట్టిన పిల్లవాడు లోకాన్ని రక్షించేవాడవుతాడని, ప్రజలను పాపాల నుంచి రక్షిస్తాడని పేర్కొంటుంది. ఇద్దరికీ కలలో దేవదూత కనిపించడంతో ఆలస్యం చేయకుండా మేరీని జోసెఫ్ వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకుని బెత్లహాం చేరుకున్న మేరీ జోసెఫ్ దంపతులు ఉండేందుకు వసతి లభించదు. తిరిగి తిరిగి అలసిపోయిన ఈ దంపతులకు ఓ వ్యక్తి తన పశువుల పాకలో చోటు కల్పిస్తాడు. చీకటి పడుతోంది. పొలం పనులు ముగించుకుని బయలుదేరిన కొంతమందికి దేవదూత కనిపించి సంతోషకరమైన శుభవార్తను తీసుకొచ్చాను. బెత్లహాంలో ఓ పశువుల పాకలో లోకరక్షకుడు జన్మించాడు. ఆయనే ఈ ప్రపంచానికి ప్రభు అవుతాడని చెప్పి మాయమైపోతుంది. ఆ మాట విన్న వెంటనే ఆ పనివాళ్లు పరుపరుగున పశువుల పాకకు వెళ్తారు.
అక్కడ పాకలో చిరునవ్వులు చిందిస్తున్న బాలుడు కనిపిస్తాడు. ఆయన్నే ప్రభువుగా గుర్తిస్తారు. అప్పటికే సొంత గ్రామాలకు చేరుకున్న ప్రజలకు ఈ వార్త తెలుస్తుంది. గ్రామాల్లోని ప్రజలు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన లోకాన్ని రక్షించే ప్రభువు జన్మించిన సందర్భంగా వేడుకలు జరుపుకుంటారు, జరుపుకోవడం మొదలు పెడతారు. మిఠాయిలు పంచుకుని బహుమతులు ఇచ్చిపుచ్చుకుని వేడుకలు జరుపుకుంటారు. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ నేటికి డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా christmas వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. రాచరిక పాలనలో సొంత ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడికో వలస వెళ్లిన ప్రజలు ఒక్కచోటికి చేరేలా రోమన్ రాజు దండోరా చేయించడం యాదృశ్చికమే అయినా లోకాన్ని పాపాల నుంచి రక్షించాల్సిన అవసరం ఉన్నది కాబట్టి భగవంతుడు ఆ రాజును ఆ విధంగా ప్రేరేపించి ఉంటారు. ప్రపంచంలో ఒక బలమైన సంఘటన జరగాల్సి ఉంటే ఆ భగవంతుడు దానికి అవసరమైన మార్గాన్ని ముందుగానే నిర్దేశించి ఉంటారు. సామాన్యులైన మనం దానిని గుర్తించడం అసాధ్యం కదా. ఒకవేళ అందులో మన పాత్ర కూడా ఉండి ఉంటే పావులుగా ఆటలో భాగమవుతాం. అంతకు మించి మన ప్రమేయం ఏమీ ఉండదు. టన్ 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 టడన్. christmas పండుగ వచ్చిందంటే ప్రపంచమంతా సందడి సందడిగా మారిపోతుంది. డిసెంబర్ ఇరవై ఐదున christmas డేను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు కదా. నిజానికి ఇది క్రైస్తవ మతానికి సంబంధించిన పండుగే అయినా అందరూ దీన్ని వైభవంగా చేసుకుంటారు. ఈ రోజున అన్ని మతాల వారు తమ క్రైస్తవ సోదరులకు christmas శుభాకాంక్షలు చెప్పేస్తూ ఉంటారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. christmas అంటే ప్రేమ, christmas అంటే ఆనందం, christmas అంటే ఉత్సాహం. merry christmas! మీకు మీ కుటుంబ సభ్యులందరికీ christmas శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.